Hello everyone, welcome and welcome back to our channel. ఈరోజు మన వీడియోలో palak puri and masala aloo curry prepare చేస్తున్నా. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. చాలా హెల్తీ అండ్ టేస్టీ. మరి ఫస్ట్ పాలకూరని తీసుకొని నీట్గా వాష్ చేసుకుందాం ఫస్ట్. సో పాలకూరని వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లకు వేసుకోండి. అలానే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టించుకోవాలి. పూరీ పిండి కలుపుకోవడానికి ఇలాంటి ఒక బేషన్ తీసుకొని అందులో త్రీ కప్స్ వరకు నేను గోధుమ పిండిని తీసుకున్నాను. One tablespoon salt, two tablespoon వరకు ఆయిల్, అలానే మనం మిక్సీ పట్టించిన పాలక్ పేస్ట్ వేసి అంతా కలిసేటట్టు ఒక్కసారి కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని softga కలుపుకోవాలి. డోని ఇలా softga ప్రిపేర్ చేసుకున్నాక దీని మీద తడి క్లోత్ కానీ లేదంటే మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఆలు మసాలా కర్రీకి ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ బాయిల్ చేసుకున్న potato and white peas. So ఈ వైట్ బఠానీని తీసుకోవాలి. కుక్కర్లో పెట్టి త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. పోపు ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది ఈ కర్రీకి. నెక్స్ట్ టమాటో పీసెస్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ టూ మీడియం సైజ్ టమాటోస్ని తీసుకున్నాను. గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. సో టమాటోస్ బాగా మగ్గిపోవాలి. టమాటోస్ మగ్గిన తర్వాత సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా గరం మసాలా, అలానే చోలే మసాలా కూడా వేస్తాను. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది.
చోలే
మసాలా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను టీవీలో సాంగ్స్ పెట్టుకున్న, ఓల్డ్ సాంగ్స్. సో సాంగ్స్ వింటూ ఎంతమంది ఇలా కుకింగ్ చేస్తారు? సో సాంగ్స్ వింటూ కుకింగ్ చేస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా, మైండ్ కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. మసాలా అంతా దగ్గరికి అయ్యి టమాటోస్ బాగా మగ్గిపోయి అందులో మనం బాయిల్ చేసుకున్న ఆలు అండ్ వైట్ బఠానీ వేసుకొని ఇప్పుడు అంతా కలిసేటట్టు ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుందాం. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఒక బౌల్లో వన్ టేబుల్ స్పూన్ బేసన్ శనగపిండి తీసుకొని మిక్స్ చేసి వేసుకోండి. సో మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్గా వస్తుంది అండ్ పూరీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది.
గ్రేవీ ఇలా దగ్గరికి అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడివేడిగా ఆలూ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి లేట్ చేయకుండా పాలక్ పూరీని కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. పిండిని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం రెస్ట్లో ఉంచడం వల్ల మనకి పూరీలు చాలా బాగా వస్తాయి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఆయిల్ కూడా పీల్చుకుంటూ ఉంటుంది. ఈ టిప్స్ ఫాలో అవ్వండి పూరీ చేసినప్పుడు. ఇంకా పిండిని ఒక్కసారి మళ్ళీ బాగా కలిపి ఇప్పుడు మనం కొన్ని బాల్స్ చేసుకుందాం. పూరీ చేసుకున్నప్పుడు చాలామంది పిండి వేస్తూ దాన్ని రోల్ చేస్తారు. అలా కాకుండా పిండిని ఆయిల్లో డిప్ చేసి మనం రోల్ చేస్తే పూరి చాలా బాగా వస్తుంది అండ్ ఆయిల్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. పిండి వేసి మనం పూరీ చేసుకుంటే ఆయిల్లో వేసినప్పుడు పిండి అంత కింద ఉండిపోయి ఆయిల్ కూడా బ్లాక్గా అయిపోయి ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని పూరీ చేసినప్పుడు కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవ్వండి. ఇంకా పూరీ మనకి బాగా పొంగాలి అంటే పూరిని మనం ఎలా ఒత్తుకోవాలి? మరీ పలుచగా కాదు, మరీ లావుగా కాదు. సో మీడియం సైజులో మందంగా ఒత్తుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పూరిని ఒత్తుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పూరిని వేసి ప్రెస్ చేస్తూ పూరిని డీప్ ఫ్రై చేసుకోండి. సో చూసారు కదా, ఇలా చేస్తే మనకి పూరీలు చాలా బాగా పొంగుతాయి. మీరు చేసిన ప్రతి పూరి పొంగాలి అంటే ఈ టిప్స్ మస్ట్ అండ్ షుడ్గా ఫాలో అవ్వండి. ఇంకా పూరి ఎక్కువ ఆయిల్ కూడా అబ్జర్వ్ చేసుకోదు ఇలాంటి టిప్స్ ఫాలో అయితే. ఇంకొక రెండు పూరీని మనం డీప్ ఫ్రై చేసి చూద్దాం. సో పూరీలు ఎలా పొంగుతున్నాయో మీరే చూడండి. సో చూసారు కదా, మన పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ప్రతి ఒక్క పూరీ కూడా చాలా బాగా పొంగుతూ వచ్చినాయి కదా. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. సో పూరి అయితే చూడండి ఎంత softga వచ్చిందో. సో ఇప్పుడు మనం కర్రీతో టేస్ట్ చేద్దాం. సో నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో పిల్లలు ఎప్పుడైనా ఆకుకూరలు తినకపోతే ఇలా ట్రై చేసి పెట్టండి. సో మన హెల్త్కి కూడా మంచిది, ఆయిల్ ఫుడ్ తిన్నట్టే ఉండదు. ఇప్పుడు మీకు ఒక పూరిని కట్ చేసి చూపిస్తాను, మీరే చూడండి ఎంత softga వచ్చాయో. అలానే ఆయిల్ ఉందా లేదో చూడండి. సో చూసారు కదా పూరి ఎంత సాఫ్ట్ అండ్ ఫ్లఫీగా ఉందో. అలానే చేతికి ఆయిల్ కూడా అంటలేదు. సో మనకి ఆయిల్ ఫుడ్ తిన్నట్టే ఉండదు, అంత బాగా చేసుకోవచ్చు ఇలాంటి టిప్స్ ఫాలో అయితే. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ రెసిపీస్ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి for more videos. Thank you for watching. See you next video guys. Until then bye, take care.